ఇంకా ఐరన్, ఇంకా క్యాలరీస్ అన్నీ అందుతాయి కదా, ఇంకా ఫైబరు ఇవన్నీ కలిసిన ఈ ఫ్రూట్స్ని మనం ఇవ్వడం వల్ల వాళ్ళు తొందరగా కోలుకుని తొందరగా రికవర్ అవుతారు. మరి ఈ ఓట్స్ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అలాగే కొంచెంమంది ఓట్స్ కూడా తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా మిల్క్ తోటి ఇలా ఓట్స్ మిశ్రమం చేసి ఇందులో ఫ్రూట్స్ వేసి ఇచ్చారనుకోండి, పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఎంతో టేస్టీగా ఉండే ఈ మిల్క్ ఓట్స్ అయితే ఇప్పుడు మనకు రెడీ అయిపోయినాయి. చూడండి, చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా. అందంగానే కాదండి, తినడానికి కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో ఫైబర్, ఇంకా క్యాలరీలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా మన శక్తిని, బలాన్ని పెంపొందించే ఎంతో ఆరోగ్యదాయకమైన ఓట్స్ రెసిపీ రెడీ అయిపోయింది. మరి మీకు ఇష్టమైతే ఒకసారి ఈ రెసిపీని తయారు చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మీరైతే ఎలా తయారు చేస్తారు అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఓట్స్ మిల్క్తో రెసిపీ. ఈ ఓట్స్ మిల్క్ రెసిపీ ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక హాఫ్ లీటర్ పాలు వేసి మరగనిచ్చి ఒక పావు లీటర్ పక్కన పెట్టేసుకుని పావు లీటరు స్టవ్ పై పెట్టి మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న ఈ పాలల్లోకి ఒక కప్పు ఓట్స్ని వేసి బాగా ఉడకనివ్వాలి. ఈ ఓట్స్ బాగా ఉడికిన తర్వాత మనము బెల్లాన్ని ఒక పావు కప్పు బెల్లాన్ని ఇలా కట్ చేసి ఈ ఓట్స్లోకి వేసుకోవాలి, అంటే స్వీట్ కోసము. ఇలా ఈ బెల్లం కరిగేటంత వరకు బాగా కలుపుకుంటూ మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఈ మిశ్రమాన్ని స్టవ్ ఆపేసుకుని కింద పెట్టేసుకుని చల్లారనివ్వాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా మీరు బెల్లానికి బదులు పంచదారను కూడా వేసుకోవచ్చు. ఇలా మరుగుతున్నప్పుడే మనము ఇంకా పావు లీటర్ పాలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుని ఇలా కిందకు దింపేసి అలా స్టవ్ ఆపేసి ఇలా ఈ మిల్క్ ఓట్స్ చల్లారే వరకు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనము ఫ్రూట్స్ని తీసుకోవాలి. మీకు ఇష్టమైన ఫ్రూట్స్ ఏదైనా, నేనైతే అరటిపళ్ళు, ఇంకా క్రేప్స్, ఇంకా గ్రేప్స్, ఇంకా యాపిల్, ఒక దానిమ్మ ఇలా అయితే చూడండి ఇక్కడ ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా నేనైతే ఒక అరటిపండుని ఇలా కట్ సన్నగా ఇలా కట్ చేసుకున్నాను. అలాగే ద్రాక్ష పళ్ళుని కడిగి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇవైతే బ్లాక్ ద్రాక్ష పళ్ళు తీసుకున్నానండి. అలాగే ఒక యాపిల్ని పై పొట్టు తీసేసి ఇలా సన్నని ముక్కల కింద కట్ చేసుకున్నా. అలాగే ఒక దానిమ్మ పండుని ఇలా గింజలు వలిచి ఇలా ప్లేట్లోకి అయితే తీసుకున్నా. అలాగే మీకు ఇష్టమైన ఫ్రూట్స్ని ఎట్లనైనా ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు మనము మిల్క్ తోటి ఓట్స్ రెడీ చేసుకున్న మిశ్రమంలోకి ఈ ఫ్రూట్స్ పీసెస్ని మొత్తం వేసుకుని బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మిల్క్ ఓట్స్ మిశ్రమం రెడీ అయిపోయింది. ఇంకా ఒక పావు గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని లేదా ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లచల్లగా మిల్క్ ఓట్స్ మిశ్రమాన్ని అందించవచ్చు. లేదంటే మీకు వేడిగానే తినాలనుకుంటే ఇలా కూడా తినచ్చు. ఎంతో టేస్టీగా ఎంతో బలాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చే ఓట్స్ మిల్క్ మిశ్రమం. అలాగే ఫ్రూట్స్ కూడా వేసుకున్నాం కదా, ఇందులో మనము పచ్చానికి కాబట్టి ఇలా మనం ఏమేమి ఫ్రూట్స్ తినాలి అనేది ఇలా వేసుకుని మనము హెల్తీగా తింటే చాలా మంచిది. అలాగే ఆపరేషన్ అయిన వాళ్ళకి కానీ ఇంకా జ్వరం వచ్చి ఇలా డీలా పడిన వాళ్ళకి కానీ ఇలా చేసి ఇచ్చారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు వాళ్ళు తొందరగా కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇలా ఫ్రూట్స్ని ఇలా కట్ చేసి ఇలా ఇచ్చేయమనుకోండి ఓట్స్తో పాటు తింటారు. అలాగే వాళ్ళకి క్యార్లీ ఇంకా ఐరన్ ఇంకా క్యాలరీస్ అన్నీ అందుతాయి కదా, ఇంకా ఫైబరు ఇవన్నీ కలిసిన ఈ ఫ్రూట్స్ని మనం ఇవ్వడం వల్ల వాళ్ళు తొందరగా కోలుకుని తొందరగా రికవర్ అవుతారు. మరి ఈ ఓట్స్ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే కొంచెంమంది ఓట్స్ కూడా తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా మిల్క్ తోటి ఇలా ఓట్స్ మిశ్రమం చేసి ఇందులో ఫ్రూట్స్ వేసి ఇచ్చారనుకోండి పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఎంతో టేస్టీగా ఉండే ఈ మిల్క్ ఓట్స్ అయితే ఇప్పుడు మనకు రెడీ అయిపోయినాయి. చూడండి, చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా. అందంగానే కాదండి, తినడానికి కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో ఫైబర్ ఇంకా క్యాలరీలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా మన శక్తిని బలాన్ని పెంపొందించే ఎంతో ఆరోగ్యదాయకమైన ఓట్స్ రెసిపీ రెడీ అయిపోయింది. మరి మీకు ఇష్టమైతే ఒకసారి ఈ రెసిపీని తయారు చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మీరైతే ఎలా తయారు చేస్తారు అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒక్కసారి తయారు చేయవలసిన రెసిపీ కదా ఇది, ఎన్నో.